అరుణాచల శివం కరుణాచల శివం శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పవిత్ర నర్మదా నది పుష్కరాలకు ఆ పన్నెండు రోజులు అన్నపూర్ణ సేవకు ఎవరైతే ఇరవై ఆరు కేజీలు బియ్యం అంటే పదహారు వందల ఐదు రూపాయల దానము ఆ పైన దానం చేసిన దాతలందరికీ కూడా అతి త్వరలోనే కొరియర్ ద్వారా నర్మదా నది జలాలు మరియు శ్రీ అపిత కుచాంబ సమేత శ్రీ అరుణాచలేశ్వరుని మహాప్రసాదాన్ని కొరియర్ ద్వారా పంపించడానికి సర్వము సిద్ధం చేశాము. మీరు చూస్తున్న ఈ వీడియోలో వాట్సాప్ నెంబర్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు దానం చేసిన స్క్రీన్ షాటు మరియు మీ పూర్తి పేరు, pin code number, area code మరియు వాట్సాప్ నెంబరు పంపించండి. అతి త్వరలోనే మీకు కొరియర్ ద్వారా ఆ మహాప్రసాదాన్ని పంపించడం జరుగుతుంది. శ్రీ ఓంకారేశ్వర మమలేశ్వర మహంకాళేశ్వర నర్మదామాత సంపూర్ణ అనుగ్రహంతో శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని మంగళశాసనాశీస్సులు. హరి ఓం, జై గోమాత.